Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామం గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. TSR ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. TSR ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.